Thank you. आप भी लगा दो। Hello, congratulation. ఈరోజు మిత్రుడు సోదరుడు బాలా శ్రీనివాస్ గారు, మరి వారి కుటుంబ సభ్యులు, వారి టీం మొత్తం మా ఒబేదన్న గారి ద్వారా దాని ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా పిలవడం, అధునాతనమైనటువంటి హంగులతో అన్ని ఫెసిలిటీస్ కలిగినటువంటి శ్రీ సంజీవిని హాస్పిటల్ని, మల్టీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ఈరోజు ఇనాగ్రేట్ చేయడం చాలా ఆనందదాయకం. ప్రజలకు సేవ చేసేటువంటి సందర్భాల్లో మొదటిది, అనివార్యమైనది ఆసుపత్రి కాబట్టి చాలా సందర్భాల్లో వేరే వేరే ప్రాంతాలు తిరిగేటప్పుడు మా ప్రాంతంలో కూడా ఈ విధంగా హాస్పిటల్ ట్రీట్మెంట్స్ కూడా కాంపిటీషన్లో జరగాలనేటువంటి సందర్భాన్ని అనుకునేవాడిని. ఎందుకంటే ఒక తపన ఉంటుంది ట్రీట్మెంట్ విషయాల్లో కానీ మిగతా విషయాల్లో కూడా ఖచ్చితంగా బెటర్గా ఇద్దామనేటువంటి కాంపిటీషన్ పెరుగుతుంది. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే ఈ విధంగా కొత్త కొత్త ఇన్స్టిట్యూషన్స్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ రావడం ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి I wish the best for the new Sai Sanjee Shri Sanjeevini multi speciality hospital and వాళ్ళ స్టాఫ్కి, మా సోదరునికి మంచి సేవతో ఓ మంచి పేరుని, ప్రఖ్యాతిని, ఆదరణను కూడా ప్రజల ద్వారా విచ్చేసిన రా వచ్చినటువంటి పేషెంట్ ద్వారా పొందాలని, భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా ఈ ఇన్స్టిట్యూషన్స్ వెంబడి మీ సోదరుడు తమ్ముడు వాకిటి శ్రీహరి ఉంటాడు అన్న విషయం మర్చిపోద్దని తెలియజేస్తూ మీకు మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను doctor G Bala Srinivas, physician and paediatrician. Last పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి నేను గవర్నమెంట్ హాస్పిటల్లో, తర్వాత అక్ ప్రైవేట్ క్లినిక్లలో సర్వీసెస్ ఇస్తున్నాను. ఒక డ్రీమ్ ఏంటంటే అఫోర్డబుల్ ప్రైజెస్లో మంచి యాంబియన్స్తో ఒక బెస్ట్ హాస్పిటల్ నిర్మించాలని ఒక కోరిక ఉండేది. ఆ కోరిక ఈరోజు శ్రీ సంజీవిని హాస్పిటల్తో తెరవేరింది నెరవేరింది. దీనికి మన వాకిటి శ్రీహరి మినిస్టర్ రావడము, తర్వాత ఒబెదుల్లా కోత్వాల్ రావడము, వాళ్ళు ప్రారంభోత్సవం చేయడము చాలా సంతోషంగా ఉంది. పట్టణ ప్రజలందరూ మా సర్వీసెస్ వినియోగించుకోవాలని కోరుతున్నాను.
నమస్కారం. ఇవాళ శ్రీ సంజీవిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఇక్కడ నేను doctor G Saritha, gynaecologist, sir Bala Srinivas, paediatrician and physician. ఇక్కడ గైనిక్, పిడియాట్రిక్ అండ్ జనరల్ మెడిసిన్ సర్వీసెస్ మరియు జనరల్ సర్జరీ సర్వీసెస్ కూడా అందించడం జరుగుతుంది. సో పాలమూరు ప్రజలందరూ ఇవి ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.